శ్రీమాత్రే నమః. ఆగస్టు 31 నుంచి వీరికి మంచి రోజులు. శుక్రుడి అనుగ్రహంతో అన్నీ శుభాలే. అనుకున్నవన్నీ జరిగే అదృష్టయోగం. ఆ రాసుల వారిని గురించి, వారికి కలగబోతున్న అదృష్టాన్ని గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్తే, జ్యోతిష శాస్త్రం ప్రకారం గ్రహాలు నిర్దిష్ట సమయంలో ఒక రాశి నుంచి మరొక రాశిలోకి వెళ్తాయి. దీనినే గ్రహాల రాశి పరివర్తనం అని పిలుస్తారు. ఇది అన్ని రాశులపై ప్రభావం చూపుతుంది. గ్రహాల రాశి మార్పు కొన్ని రాశులకు శుభం కలిగిస్తే మరికొందరిపై ప్రతికూల ప్రభావం చూపుతుంది. సంపద, ఐశ్వర్యాన్ని ఇచ్చే శుక్రగ్రహం ఆగస్టు 31న సింహరాశిలో ప్రవేశించబోతుంది. దీని ప్రభావం అన్ని రాశులపై ఉంటుంది. శుక్రుడి రాశి పరివర్తనం ముఖ్యంగా మూడు రాశుల వారికి ప్రయోజనకరంగా ఉంటుంది. అదృష్టం కలిసి వచ్చి అనుకున్నవన్నీ జరుగుతాయి. ఆ రాశుల వారిని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. అందులో మొదటిది తులారాశి. శుక్రుని సంచారం తులారాశి వారికి అదృష్టం తీసుకొస్తుంది. మీ రాశి నుంచి 11వ ఇంట్లో శుక్రుడు సంచరించబోతున్నాడు. దీనివల్ల మీ ఆదాయం బాగా పెరుగుతుంది. మీడియా, సినిమా రంగాలకు సంబంధించిన వారి కెరీర్ చాలా బాగుంటుంది. వృత్తి వ్యాపారాల్లో విజయం సాధిస్తారు. ఆర్థిక కష్టాలు తొలగిపోతాయి. అందులో రెండవది కర్కాటక రాశి. శుక్రుని రాశిలో మార్పు మీకు శుభప్రదంగా ఉంటుంది. శుక్రుడు మీ రాశి నుంచి రెండవ ఇంట్లో సంచరించబోతున్నాడు. ఇది సంపద, ప్రసంగానికి సంబంధించిన ప్రదేశం. అనేక మాధ్యమాల ద్వారా మీరు డబ్బు పొందుతారు. ఆకస్మిక ధనలాభం పొందుతారు. భాగస్వామితో కలిసి వ్యాపారం చేయడం వల్ల లాభాలు వస్తాయి. లాయర్లు, టీచర్లు, మార్కెటింగ్ జాబ్ చేసేవారికి ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. అందులో మూడవది వృశ్చిక రాశి. శుక్రుని సంచారం వల్ల వృత్తి వ్యాపారాలలో ఆశించిన విజయాన్ని పొందుతారు. శుక్రగ్రహం మీ రాశి చక్రం నుంచి 10వ ఇంట్లో సంచరించబోతుంది. ఇది వ్యాపారం, ఉద్యోగానికి సంబంధించినది. ఈ సమయంలో మీరు కొత్త ఉద్యోగం పొందే అవకాశం ఉంది. ఇప్పటికే ఉద్యోగం చేస్తున్న వారు పదోన్నతి పొందవచ్చు. కొత్త వ్యాపార సంబంధాలు లాభదాయకంగా ఉంటాయి. మీ వర్కింగ్ స్టైల్ కూడా మెరుగుపడుతుంది.